Hello everyone, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ అద్దరిపోయిందంటే అసలు ఏమైంది ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? సో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోత్స్న దశరథ ఇద్దరు కలిసి కార్తీక్ ఇంటికి కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు జ్యోత్స్న చాలా కోపంతో కారుని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు దశరథ అమ్మ కాస్త స్లోగా వెళ్ళు అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. కానీ జ్యోత్స్న అస్సలు కూడా వినదు. అప్పుడు దశరథకి చాలా కోపం వస్తుంది. కారుని పక్కకి ఆపు అంటూ సీరియస్ అవుతాడు. ఇక జ్యోత్స్న కారుని సైడ్కి పెట్టేస్తుంది. అప్పుడు దశరథ పక్కనే ఉన్న షాప్లో రెండు ఐస్ క్రీమ్లు తీసుకుంటాడు. ఇక జ్యోత్స్న తాతేమో దీప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నువ్వేమో శౌర్య గురించి ఆలోచిస్తున్నావా అంటుంది. అప్పుడు దశరథ ఈ ఐస్ క్రీమ్ శౌర్యకి కాదమ్మా, నా కూతురికి అని చెప్పేసి జ్యోత్స్నకి ఐస్ క్రీమ్ అయితే ఇస్తాడు. ఇక జ్యోత్స్న ఇప్పుడు మనం తండ్రి కూతురులాగా మాట్లాడుకుందామా అంటాడు. ఇక జ్యోత్స్న ఏంటి డాడ్, మనిద్దరం తండ్రి కూతురేము కదా, నేను నీ కూతుర్ని కాదా అంటుంది. అప్పుడు దశరథ కాదమ్మా, నువ్వు నా కూతురివి కాదు, నా కూతురు వేరే ఉంది అని చెప్తాడు. ఇక ఆ మాటకి జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. అంటే దీప తన కూతురు అని దాసు నిజం చెప్పాడా అని ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు దశరథ నా కూతురు నాకు ఎన్నో కథలు చెప్పేది, సరదాగా ఉండేది, ఎప్పుడైనా మేమిద్దరం బయటికి వస్తే ఇలాగే ఐస్ క్రీమ్ కూడా తినేవాళ్ళం. నా కూతురు అంటే నాకు చాలా ఇష్టమమ్మా, కానీ నా కూతురికి ఏ అవసరం వచ్చినా కూడా నేనే తీర్చాలి అనుకునేవాడిని. కానీ నా కూతురు చాలా పెద్దదైపోయింది, వయసులోనే కాదు ప్రవర్తనలో కూడా చాలా పెద్దదైపోయింది. అమాయకంగా ఉండే తన మొహంలో ఏదో తెలియని కోపం కనిపిస్తుంది. అసలు కల్మషం లేని తన మనసు విషంతో నిండిపోయింది. తనని తన చేతుల్ని చూస్తూ ఉంటే అసలు ఇది నా కూతురేనా అని నాకే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరినీ తిడుతుంటావు, నీకు రాసిపెట్టి లేదు అని చెప్పినా కూడా దాని గురించి వాదించుకుంటావు. ఇక నీ పరుగుని ఆపేయమ్మా, నీ మీద నేను మీ అమ్మ ఎన్నో ఆశలు పెట్టుకున్నాము అంటూ చాలా బాధపడతాడు దశరథ. అప్పుడు జ్యోత్స్న దశరథకి నిజం తెలిసిపోయింది అనుకుని చాలా భయపడిపోతుంది. ఓకే డాడ్, నా ఆశలు మీరు ఎలాగో నెరవేర్చలేకపోయారు కదా, కానీ మీ ఆశలని నేను నెరవేరుస్తాను అని చెప్తుంది. అప్పుడు దశరథ అదే మాట నిజమైతే నువ్వు పెళ్లికి ఒప్పుకో, ఓ మంచి సంబంధం చూసి నీకు పెళ్లి చేస్తాను అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న ఇష్టం లేకపోయినా సరే పెళ్లికి సరేనని ఒప్పుకుంటుంది. ఇక తను చెప్పేది నిజమే అనుకుని దశరథ సుమిత్రకి ఫోన్ చేస్తాను అంటాడు. కానీ జ్యోత్స్న వద్దు డాడ్, ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తుంది. ఇక నేను ఇంటికి వెళ్ళిపోతాను డాడ్ అంటుంది జ్యోత్స్న. అప్పుడు దశరథ నువ్వు వెళ్ళిపోతే మీ తాత చాలా బాధపడతాడమ్మా, అందుకే మనం మీ మేనత్త ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు కలిసి కాంచన ఇంటికి బయలుదేరతారు. ఇదిలోంటే మరోవైపు దీప శౌర్య కోసం వెతుకుతుంది. అప్పుడు పారిజాతం వచ్చి స్కూల్ బస్సు వచ్చింది, నేనే శౌర్యని దగ్గరుండి బస్సు ఎక్కించాను అని చెప్తుంది. ఏమండి వచ్చిన పని అయిపోయింది కదా, ఇక వెళ్దామా అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ అయిపోయిందని ఎవరు చెప్పారు, కాసేపాగు అంటాడు. ఇక ఏదో ప్లాన్ చేశాడు అని మనసులో అనుకుంటుంది పారిజాతం. తర్వాత దీప అందరి కోసం కాఫీ తెస్తాను అని చెప్తుంది. కానీ పారిజాతం మాత్రం మేము తాగము అంటుంది. అప్పుడు తాతయ్య మేము తాగుతాం, నువ్వు వెళ్ళి తీసుకురామా అని చెప్తాడు. మరోపక్క సుమిత్రమ్మ ఒంట్లో ఏదో నలతగా ఉంటుంది కాబట్టి చాలా నీరసంగా ఉంటుంది. ఇక దీప కిచెన్లోకి వెళ్తుంటే అప్పుడు సుమిత్ర దీప ఆగు అని చెప్పేసి నేను కాఫీ తాగను, నా కోసం లెమన్ జ్యూస్ అన్నా బత్తాయి జ్యూస్ అన్నా తీసుకొస్తావా అని అడుగుతుంది.
ఏమైందమ్మా, ఓసారి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి అని చెప్తుంది దీప. అప్పుడు సుమిత్ర కాస్త నీరసంగా ఉంది, ఇందాకే మా ఫ్రెండ్ చెప్పింది కదా, ఇప్పుడు నువ్వు మళ్ళీ చెప్తున్నావా, సరే వెళ్ళి నాకు జ్యూస్ తీసుకురమ్మా అని చెప్తుంది. ఇక దీప సరేనమ్మా మీరు రూమ్లో రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి వంటగదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర రూమ్లోకి వెళ్తుంటే పారిజాతం ఎక్కడికి అని అడుగుతుంది. అప్పుడు సుమిత్ర అత్తయ్య మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక పారుకి వాళ్ళ మీద చాలా డౌట్ అయితే వస్తుంది. ఇక అనసూయ దీప వంటగదిలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చాటుగా వినాలి అనుకొని అక్కడికైతే వెళ్ళిపోతుంది. తర్వాత తాతయ్య ఎరా కార్తిక్ అందరం సరదాగా కలిసాం కదా, ఇక్కడ మీ నాన్న కూడా ఉంటే బాగుండు కదా అని చెప్తాడు. ఇక కార్తిక్ అయితే అర్థం చేసుకుంటాడు. సరే తాత ఓసారి నాన్నకి ఫోన్ చేసి రమ్మని చెప్పు అంటాడు. ఇక అప్పుడే దీప తాతకి ఒక కాఫీ సుమిత్రమ్మకి జ్యూస్ తీసుకుని వస్తుంది. అప్పుడు తాతయ్య ఏంటమ్మా ఒక్కడ తెచ్చావు అని అడుగుతాడు. అప్పుడు దీప బావ అత్తయ్య ఇప్పుడు తాగరు అని చెప్పేసి ఇక సుమిత్రమ్మ గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు తాతయ్య చూసావారా, ఇలా మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు మన పక్కన ఉంటే ఇక మన జీవితానికి కావాల్సింది ఇంకేముంటుందిరా అని చెప్తాడు. అప్పుడు కార్తిక్ తాత నీకు నేనేదో చెప్పినట్టు గుర్తు, నీకు గుర్తుందా తాత అని అడుగుతాడు. అప్పుడు తాతయ్య గుర్తుందిరా, శ్రీధర్ వర్క్లో బాగా డెడికేషన్ మనిషి, ఏ తప్పు లేకుండా చాలా కష్టపడి పని చేస్తుంటాడు. అలాంటి వాడిని ఫోన్ చేసి రమ్మని చెప్పి ఇబ్బంది పెట్టడం ఎందుకు? అయినా నేను శ్రీధర్ని క్షమించడం కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ మనిషి అన్న తర్వాత ఎవరైనా తప్పులు చేస్తారు, కానీ జీవితాంతం అలాగే ఉండిపోతామా? లేదు కదా. మనుషుల్ని మనుషులే క్షమించకపోతే ఇక మానవత్వానికి అర్థం ఏముంటుందిరా, నువ్వే చెప్పు అని అడుగుతాడు. ఇక నిజమే తాత అని చెప్తాడు కార్తిక్. కాంచన మరి నువ్వేమంటావు అని అడుగుతాడు. ఇక కాంచన నువ్వు చెప్పింది నిజమేనానా అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ క్షమించడం ఒక్కటే కాదమ్మా, అంగీకరించాలి అని చెప్తాడు. అప్పుడు కాంచన మీరు అంగీకరించారు కదా నాన్న, అయినా ఎందుకు నాన్న నన్ను నా భర్తని కలపాలి అని చూస్తున్నారు అని చెప్తుంది. ఇక శివనారాయణ ఎందుకంటే మీ ఇద్దరిని కలిపింది నేనేనమ్మా, ఎక్కడో ఉన్న అతన్ని అతనెవరో తెలియని నిన్ను పెళ్లి పేరుతో ఒక్కటి చేసింది నేనే కదా అని చెప్తాడు. అప్పుడు కాంచన నాన్న నువ్వు ఒక పెళ్ళే చేశావు, కానీ ఆయన రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అంటూ బాధపడుతుంది. అప్పుడు శివనారాయణ ఈ దూరం ఇంకెన్నాళ్ళమ్మా అంటాడు. అప్పుడు కాంచన నాన్న నేను ప్రాణాలతో ఉన్నాళ్ళు అంటూ బాధపడుతుంది. అప్పుడు శివనారాయణ చూడమ్మా నా కూతురు సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అంటూ బాధపడతాడు. ఇక కాంచన నాన్న నా కోడలు తల్లి అయినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక శివనారాయణ సరేనమ్మా నీ తండ్రిగా నిన్ను అడిగే హక్కు అధికారం నాకున్నాయా లేవా అని అడుగుతాడు. ఇక ఉన్నాయని చెప్తుంది కాంచన. అప్పుడు శివనారాయణ అలా అయితే నువ్వు శ్రీధర్ని క్షమించడమే కాదమ్మా, నువ్వు అంగీకరించాలి. ఆయన లోకం ఏదో అంటుందని భయపడకు, ఎందుకంటే లోకానికి నోరు మాత్రమే ఉంటుంది కానీ మనసు ఉండదు. నువ్వు సరేనంటే నేను ఇప్పుడే శ్రీధర్కి ఫోన్ చేసి రమ్మని చెప్తాను అని చెప్తాడు. ఇక కాంచన సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు శివనారాయణ రే కార్తిక్ మీ అమ్మ ఒప్పుకుందిరా, వెంటనే మీ నాన్నకి ఫోన్ చేయి అంటాడు. అప్పుడు కాంచన నాన్న ఒక్క నిమిషం, మీరు తండ్రిగా అడిగింది నేను చేస్తాను అని చెప్పాను కదా, మరి కూతురుగా నేను అడిగింది మీరు చేస్తారా నాన్న అని అడుగుతుంది. అప్పుడు శివనారాయణ ఏం చేయమంటావో చెప్పమ్మా, నువ్వు అడిగింది ఏదైనా సరే ఖచ్చితంగా ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు కాంచన, నాకు తెలుసు నాన్న, నువ్వు దానం చేయడంలో కర్ణుడు లాంటి వాడివి, ఇస్తాను అంటే ఖచ్చితంగా ఇస్తావు నాన్న అంటుంది. రే కార్తిక్, మీ తాత మాటకి నువ్వేరా సాక్ష్యం అంటే అప్పుడు సరేనని చెప్తాడు కార్తిక్. అప్పుడు కాంచన, నాన్న నన్ను ఈ కుర్చీ నుండి లేపి నా కాళ్ళ మీద నన్ను నిలబెట్టు నాన్న, ఈ కాళ్ళు నా మాట అస్సలు వినడం లేదు నాన్న, నీ మాట వింటాయేమో, నువ్వు నన్ను నా కాళ్ళ మీద నిలబెట్టు నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ సమాధానం చెప్పలేక కన్నీళ్లు పెట్టుకుంటాడు. అప్పుడు కాంచన, ఎందుకు నాన్న బాధపడుతున్నావు, ఈ కాళ్ళు ఇలా వీల్ చైర్లో పెట్టుకోవడానికి తప్ప నడవడానికి పనికిరావు అని ఫారిన్ డాక్టర్లు కూడా చెప్పారు కదా, అయినా ఆశపడ్డంలో తప్పు లేదు కదా నాన్న. ఇప్పుడు నువ్వు నీ అల్లుడికి ఫోన్ చేసి నీ భార్య నిన్ను క్షమించింది, అంగీకరించింది, నువ్వు ఇంటికి రా అల్లుడు అని చెప్తే నా భర్త ఇంటికి వస్తాడు. కానీ అప్పుడు నేను నా కాళ్ళ మీద లేచి నడుస్తున్న భర్తని ఇంటికి స్వాగతించాలి కదా, ఈ చిన్న కోరిక తీర్చునాన్నా అంటూ అడుగుతూ ఉంటే ఇక శివనారాయణ చిన్న పిల్లాడిలా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. ఇక కార్తిక్ ఎంతగా ఓదార్చినా కూడా తాత ఏడుపు మాత్రం అస్సలు ఆగదు. నువ్వెందుకు నాన్న ఏడుస్తున్నావు, నీ కోరిక ఎలాగో తీరుతుంది కదా, కానీ కూతురు ఆశలు తండ్రి నెరవేర్చాలి కదా, అందుకే అడుగుతున్నా, నా కాళ్ళ మీద నన్ను నిలబెట్టు నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది కాంచన. అప్పుడు శివనారాయణ, ఏంటమ్మా ఇది, జీవితంలో రావు అనుకున్న కాళ్ళ గురించి జీవితంలో నుండి పంపించేసిన భర్తకి ముడిపెడతావా అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కాంచన, అంతే కదా నాన్న, ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినట్టే ఒక మోసం కూడా జరిగింది, నా కాళ్ళకి శక్తి లేదు కాబట్టి వాటి మీద నేను ఆశలు వదిలేసుకున్నా, అలాగే అతనితో బతికే శక్తి లేదు కాబట్టి నా భర్త మీద కూడా నేను ఆశలు వదిలేసుకున్నాను. నా దృష్టిలో ఇవి రెండు ఒకటే నాన్న, నా జీవితం సగం కాలిపోయిన పూల తోట లాంటిది, దీన్ని ఎప్పటికీ నువ్వు సరి చేయలేవు నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దశరథ జ్యోత్స్న పండ్లు పలహారాలు సారె తీసుకుని వస్తారు. ఇక వాళ్ళని చూడగానే కాంచన, శివనారాయణ, కార్తిక్ ముగ్గురు కూడా వాళ్ళ కన్నీళ్ళని దిగమింగుతారు. ఇక కాంచన, ఏంటన్నయ్య ఇది అని అడుగుతుంది. అప్పుడు దశరథ, ఇది ఆనవాయితమ్మా, దీపని కూతురు అనుకుని కాళ్ళు కడిగి కన్యాదానం చేశాం కదా, దీప ఇప్పుడు మా ఇంటి బిడ్డ, మరి ఆడపిల్ల తల్లి అయితే అది పుట్టింటి వాళ్ళకైనా అత్తింటి వాళ్ళకైనా పండగే కదమ్మా, అందుకే పుట్టింటి నుండి కానుకలు ఇవ్వడం, సారే తీసుకురావడం, పసుపు కుంకుమలు ఇవ్వడం ఆనవాయితీ కదమ్మా, కాబట్టి మా ఇంటి బిడ్డకి పసుపు కుంకుమలు ఇవ్వడానికి వచ్చాము చెల్లమ్మ, నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో చల్లగా ఉండమని దీవించడానికి వచ్చాము చెల్లమ్మ అని చెప్తాడు దశరథ. ఇక సుమిత్రని జ్యోత్స్న చేతిలో ఉన్న సారెని తీసుకోమని చెప్తాడు. అప్పుడు సుమిత్రమ్మ జ్యోత్స్న చేతి నుండి సారిని తీసుకుంటుంది. దీపకి బొట్టు పెడుతుంది, చేతికి గాజులు తొడుగుతుంది, తన జడలో పూలు పెడుతుంది. అప్పుడు దీప ఆనందంతో పొంగిపోతుంది. సుమిత్రమ్మ తెచ్చిన సారిని దీప ఒడిలో పెడుతుంది. అప్పుడు దీప కంట్లో కన్నీళ్లు వస్తాయి. కన్న తల్లిదండ్రుల చేత సారిని అందుకుంది కాబట్టి ఇక ఆనందం పట్టలేకపోతుంది. పెంచిన తల్లిదండ్రుల ఫోటోల వైపు చూస్తూ బాధపడుతుంది. అప్పుడు సుమిత్ర, దీప వాళ్ళు నీతో లేకపోవచ్చు కానీ వాళ్ళ ఆశీర్వాదాలు నీతోనే ఉంటాయి దీప అంటూ ధైర్యం అయితే చెప్తుంది. అప్పుడు కార్తిక్ అత్త మాకు మీ ఆశీర్వాదం కూడా కావాలి అని చెప్తాడు. ఇక శివనారాయణ దశరథ మీ దంపతులు ఇద్దరు కలిసి ఆ దంపతుల్ని దీవించండి అని చెప్తాడు. ఇక దీప కార్తిక్ కలిసి సుమిత్ర దశరథల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడు వాళ్ళు మీరిద్దరు పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అంటూ దీవిస్తారు. ఇక దీప కార్తిక్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే పుట్టింటి నుండి సారీ వచ్చింది, అలాగే కన్న తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదము దొరికింది. అందుకే ఇద్దరు కూడా ఆనందం పట్టలేకపోతారు. ఇదంతా చూస్తూ జ్యోత్స్న పారిజాతం కుళ్ళుకుంటారు, మండిపోతారు. ఇక సుమిత్రమ్మ మా మామయ్య గారు ఒక మాట చెప్పమని చెప్పారు. అదేంటంటే దీప ఇక నుండి మా ఇంటికి రావద్దు అని చెప్తుంది. ఆ మాటకి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే దీప ఆ ఇంటికి వస్తేనే తను అనుకున్నది జరుగుతుంది. ఇక దీప అమ్మ చెప్పినట్టు ఆ ఇంటికి వెళ్లకుండా ఆగిపోతుందా లేక అమ్మ నాన్న కోసం ఆ ఇంటికి వెళ్తుందా అనేది చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.